జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములోని చాప్టర్ 4 విభాగము 111 భీష్ముని ప్రతిజ్ఞ. దుర్యోధనుడికి అర్జునుడి యొక్క శక్తి సామర్థ్యాల గురించి చెప్పుట ఈ ఎపిసోడ్లో చూద్దాం. దుర్యోధనుడు భీష్ముడితో మాట్లాడుతున్నాడు. తాత, ఏదైనా సరే మీరు మహాత్ములు, మీ నిష్ఠ, మీ ప్రతిజ్ఞ, ఇట్లాంటి మహనీయుడిని ఇంకెప్పుడు చూడబోము అని అతను పొగుడుతున్నాడు. పొగుడుతూ, మహాత్మా, మిమ్మల్ని ఈ కురు సైన్యానికి సర్వ సైన్యాధ్యక్షునిగా అభిషేకం చేసి తిని మీరు ఈ సైన్యాన్ని పాండవులపైకి నడిపి నాకు విజయం చేకూర్చుము అని ప్రార్థించాడు. అలాగే నాయన, నా శాయశక్తుల యుద్ధం చేస్తాను అని చెప్పాడు భీష్ముడు. అప్పుడు చెప్తున్నాడు దుర్యోధనుడు, మహాత్మా, మీ దగ్గర పనిచేయడానికి ఉన్నటువంటి ఈ 11 అక్షౌనీల బలానికి ప్రతి అక్షౌనికి ఒక ఉప సైనికాధికారిగా ఒకరిని అభిషేకించాను. ఒక అక్షౌనికి ద్రోణుడు, రెండవ అక్షౌనికి కర్ణుడు, మూడవ అక్షౌనికి అశ్వత్థామ, నాలుగవ అక్షౌనికి మీ తండ్రి బాహ్లికుడు, ఐదవ అక్షౌనికి శల్య మహారాజు, ఆరవ అక్షౌనికి కృపాచార్యులు వారు, ఏడవ అక్షౌనికి భూరిశ్రవుడు, ఎనిమిదవ అక్షౌనికి శకుని, తొమ్మిదవ అక్షౌనికి కృతవర్మ, 10వ అక్షౌనికి కాంబోజరాజు, ఇక చివరి 11వ అక్షౌనికి సైంధవుని ఉపాధికారులుగా నియమించాను. ఈ 11 మంది వారి వారి సైన్యాలతో మీ యొక్క పర్యవేక్షణలో యుద్ధం చేస్తారు అని చెప్పాడు దుర్యోధనుడు. ఈ 11 మంది ఉప సైన్యాధికారులను సమన్వయం చేస్తూ 11 అక్షౌనీల బలాన్ని నడిపి పాండవులను ఓడించి నాకు విజయం చేకూర్చు తాత అని ప్రార్థించాడు. దుర్యోధన విను, మీ కౌరవులు ధృతరాష్ట్రుని కుమారులు, ఆ పాండవులు పాండురాజు కుమారులు. ఇరు వర్గముల వారు నాకు సర్వ సమానులే. ఎవరి మీద ఎక్కువ ప్రేమ, ఎవరి మీద తక్కువ ప్రేమ నాకు లేదు. అయితే నేను ధర్మంగా ఉండేవారిపైన ప్రేమ చూపుతాను. ఆ పాండవులు ధర్మము తప్పరు, నీవు ధర్మం దగ్గరికి చేరవు. నేను ఏమి చేయాలి? కానీ నేను నీ తరపున యుద్ధం చేస్తాను.
ఇది ఖచ్చితం. ఎందుకంటే నాడు నేను నా తండ్రికి మాట ఇచ్చాను. కురు సింహాసనం పైన ఎవరు ఉంటారో వారి తరపున నేను యుద్ధం చేస్తాను, ఆ సింహాసనాన్ని కాపాడుతూ ఉంటాను నా ప్రాణము ఉన్నంత వరకు అని చెప్పుకొచ్చాను. నా తండ్రికి నేను ఆనాడు ప్రతిజ్ఞ చేశాను గనుక కురు సింహాసనం పైన మీ తండ్రి ఉన్నారు, మీరు ఆయనకి వారసులు కనుక మీ తరపున యుద్ధం చేస్తాను. నా ప్రాణం ఉన్నంత వరకు, నేను పడిపోయేంత వరకు మీ తరపున యుద్ధం చేస్తాను, అనుమానమే లేదు. నీవు నన్ను సర్వ సైన్యాధ్యక్షుడిగా నియమించుకున్నావు కనుక నేను సర్వ సైన్యాధ్యక్షుడిగానే యుద్ధాన్ని నడుపుతాను, అనుమానమే లేదు నీకు. అప్పుడు దుర్యోధనుడు పొంగిపోతున్నాడు. తాత, విశ్వవిఖ్యాత వీరుడు నా తాత భీష్ముల వారు నాకు సర్వ సైన్యాధ్యక్షుడిగా ఉండి నాకు విజయం చేకూరుస్తారు, నాకు నమ్మకం ఉన్నది. మీరు పడిపోతారని నేను నమ్మను, మీరు పడిపోరు, యుద్ధం పూర్తిగా చేసే వరకు ఉంటారు, నాకు విజయాన్ని తెస్తారు, నాకు ఆ నమ్మకం ఉన్నది అని చెప్తున్నాడు దుర్యోధనుడు భీష్ముడి ముందు. సుయోధన, నేను త్రైలోక్య వీరుడిని కాను, నాకంటే వీరుడు అర్జునుడు, అనుమానమే లేదు. ఆ అర్జునుడు నాకంటే వీరుడు అని నేను చెప్పలేను, కానీ అతడు నాకు సమానమైన వీరుడే. కాకపోతే నా దగ్గర అర్జునుడి దగ్గర ఉన్నన్ని అస్త్రశస్త్రములు లేవు. ఆయన దగ్గర నాకంటే చాలా ఎక్కువ అస్త్రశస్త్రములు సంపాదించి ఉన్నాడు. తదుపరి ఆయన దగ్గర అక్షయ తునీరం ఉన్నది. మరియు అతని దగ్గర ప్రభావితము, మహిమాన్వితము, దైవ ప్రసాదితమైనటువంటి అశ్వములు, రథము ఉన్నది. ఆయన రెండు చేతులతో ధనస్సును పట్టుకొని అస్త్రశస్త్రాలను సంధించగల శక్తివంతుడు. అతనితో పోరుట సామాన్యులకు వీలు కాదు. ఆ శంకరుడినే అతను మెప్పించినటువంటి మహావీరుడు కదా. సుయోధన, నన్ను ఆ ఫల్గునుడు తప్ప ఇంక ఎవ్వరు కూడా యుద్ధంలో జయించలేరు, ఇదే నా విశ్వాసము. అయితే శిఖండి అర్జునుడితో వస్తే మాత్రం నేను యుద్ధం చేయను గనుక నీవు ఆ శిఖండిని పెట్టుకొని అర్జునుడు యుద్ధానికి రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత నీదే, అది జ్ఞాపకం ఉంచుకునుము. ఆ శిఖండి నా మరణానికి కారణము కాగలడే కానీ నన్ను సంహరించలేడు, అంత శక్తి ఆయనకి లేదు. అతడు మహారథుడు అంతియే. ఒకవేళ అర్జునుడితో శిఖండి కలిసి యుద్ధానికి నాతో రాకపోతే విజయం నీదే, చూసుకో, అనుమానమే లేదు.
అందుకనే నన్ను నమ్ముకొని సర్వ సైన్యాధ్యక్షుడిగా చేశావు గనుక నీకు ఈ విషయాన్ని ముందుగుండానే చెప్తున్నాను. నాతో యుద్ధానికి అర్జునుడు కానీ శిఖండితో వస్తే మాత్రం నేను యుద్ధం చేయను, అప్పుడు నీకు విజయం నేను తేలేను. కనుక శిఖండి అర్జునుడు నాతో యుద్ధం రాకుండా నువ్వు చూసుకో అని భీష్ముల వారు ముందుగానే దుర్యోధనుడికి చెప్పాడు. అప్పుడు దుర్యోధనుడు, అర్జునుడిని జయించే వీరుడు మా తాత భీష్ముడని నేను భావించాను, అర్జునుడిని జయించే వీరుడు కర్ణుడని కూడా నేను భావించాను. కానీ మా తాత ఇలా అంటున్నాడే అని ఆలోచించుకుంటూ ఎలాగైనా సరే అర్జునుడితో కలిసి శిఖండిని భీష్ముడితో యుద్ధానికి రాకుండా నియంత్రించుకోవాలి అని పథకాలు పన్నుతూ ఉన్నాడు దుర్యోధనుడు. జై శ్రీమన్నారాయణ.